సింహరాశి వారికి జూన్ 23, 24, 25 తేదీల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. రహస్యంగా మీ ఇంట్లో జరిగేది కనుక మీరు తెలుసుకుంటే నిజంగా చెప్తున్నానండి, ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోవాల్సిందే. భూమండలం మీద ఎక్కడున్నా కానీ ఈ వీడియోని చూడండి, లేదంటే చాలా అంటే చాలా నష్టపోతారు. ఎంతో ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలియని ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో ఉంటుంది, పూర్తిగా చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతం అయిపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నాను. అటువంటి సమయంలో నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. ఫోన్ నెంబర్ 6303557780. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ఇక మనం సింహరాశి వారి విషయానికి వస్తే, సింహరాశి వారు ఈ మధ్య చాలా చాలా అంటే ఎంతో అదృష్టకరంగా మారారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకు ఇంత అదృష్టకరంగా మారారు అంటే కనుక, రహస్యంగా మీ ఇంట్లో ఈ దేవత అంటే ఈ దేవుడు తిరుగుతున్నాడు కాబట్టే, ఆయన యొక్క కరుణా కటాక్షం అనేది మీ మీద పుష్కలంగా ఉంది కాబట్టే ఎన్నో పెను ప్రమాదాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో సమస్యలు వాటన్నింటి నుంచి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా అవి పోతూ మిమ్మల్ని సంతోషంగా ఉండేలా చేస్తున్నాయి అంటే నిజంగా ఈ యొక్క దేవుని అనుగ్రహం వల్ల మాత్రమే. ఇంతకీ ఆ దేవుడు ఎవరు, ఎవరు తిరుగుతున్నారు, అసలు మా జీవితంలో ఏం జరుగుతుంది, ఎటువంటి కష్టాలు మేము పడబోతున్నాము, వాటి నుంచి తప్పించుకోవడానికి ఏం చెయ్యాలి, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి సింహరాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఇక సింహరాశికి అంటే మనకి రాశి చక్రంలో 5వ స్థానం అన్నమాట. సింహరాశికి అధిపతి రాసులకే అధిపతి అయిన సూర్య భగవానుడు అనమాట. ఈ సూర్య భగవానుడి యొక్క కరుణ వెలుగు అదంతా కూడా సింహరాశి వారి మీద చాలా చాలా పుష్కలంగా ఉంటుంది. సింహరాశి వారికి లీడర్షిప్ క్వాలిటీస్, అంటే వీరు ఎక్కడున్నా కానీ, ఏ ఉద్యోగం చేస్తున్నా కానీ, లేదా ఏదన్నా పనిలో ఉన్నా కానీ వీరే ఒక లీడర్ లాగా ఉంటారనమాట. అంటే అధికారిక లక్షణాలు అనేవి చాలా పుష్కలంగా ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. సింహం అడవికి రాజుగా ఏ విధంగా అయితే ఉంటుందో ఈ యొక్క సింహరాశి వారు కూడా వారు ఉన్న చోట ఒక లీడర్ లాగా ఎప్పటికప్పుడు వారి పనులను చాలా చక్కగా వ్యవహరిస్తూ ఉంటారనమాట. వీరు ఏ తప్పు చెయ్యరు, తప్పు చేసిన వాళ్ళని మాత్రం జన్మలో క్షమించరు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికున్న మాట తీరుకి కానీ, వీరికున్న హుందాతనానికి కానీ, దర్జాతనానికి కానీ, వీరు ఎదుటి వారి మీద చూపించే అభిమానానికి కానీ, ప్రేమకి కానీ ఖచ్చితంగా ఎవరైనా కానీ సింహరాశి వారికి దాసోహం అవ్వాల్సిందే. అంతటి గొప్ప లక్షణాలు అనేవి సింహరాశి వారికి పుష్కలంగా ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఎదుటి వారు ఆపదలో ఉన్నారు అన్నా కానీ, ఎదుటి వారు కష్టాల్లో ఉన్నారు అన్నా కానీ వెంటనే స్పందించి వారికి చేతనైనంత సహాయం చేయడంలో ఎప్పుడూ కూడా సింహరాశి వారు ముందే ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా సింహరాశి వారికి ఈ మధ్య చేస్తున్న పనిలో కానీ, ఇంట్లో మనశ్శాంతి లేకుండా ఉండడం కానీ, లేదా బిజినెస్ల్లో లాసులు రావడం కానీ, కొన్ని ఆటుపోట్లు, కొన్ని అనారోగ్య సమస్యలతోటి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ మీరు పడవలసింది 100% అయితే పడుతున్నది మాత్రం 20% మాత్రమే. ఈ 20% కష్టాన్ని చూసి మాకు కష్టాలు వచ్చాయి అని చెప్పి భయపడిపోతూ ఉన్నారు. మరి మిగతా 80% కష్టాలు ఎందుకు అనుభవించడం లేదు అంటే కనుక దానికి కారణం కూడా ఈ దైవమే అని చెప్పి ఖచ్చితంగా బల్ల గుద్దైతే చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఆ సూర్య భగవానుడికి అధిపతి, అంతేకాకుండా శనేశ్వరునికి అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే ఈ మధ్య మీ ఇంట్లో మీకు తెలియకుండా మీ యొక్క కష్టాలన్నింటినీ కూడా ఎక్కడికక్కడ దూరం చేస్తూ మీరు పడుతున్న బాధలని కాస్త కాస్త తగ్గించుకుంటూ మీరు కాస్తో కూస్తో సంతోషంగా ఉండడానికి ఆ యొక్క శంకరుడే కారణమని చెప్పి బల్ల గుద్ది చెప్పొచ్చు అనమాట. ఈ మధ్య మీరు గమనించినట్లయితే అర్ధరాత్రి సమయంలో, బ్రహ్మ ముహూర్త సమయంలో మీకు తెలియకుండా ఎక్కడి నుంచో ఒక సుగంధ పరిమళం మీకు, అంటే ఒక సుగంధ పరిమళం అనేది మీ ముక్కుకి అలా వాసన వచ్చినట్లుగా అనిపిస్తూ ఉండడం, మల్లెల వాసన రావడం, గంధం వాసన రావడం, విభూది వాసన రావడం, ఇలా మంచి సుగంధ ద్రవ్యాల వాసన, కర్పూరపు వాసన, ఇవన్నీ కూడా నిజంగా మీ భ్రమ అయితే కాదండి. నిజంగా పరమేశ్వరుడు మీ ఇంట్లో తిరుగుతున్నాడు కాబట్టే ఈ యొక్క ఆ వాసన అనేది వస్తుందన్నమాట. ఇంతకీ ఆ పరమేశ్వరుడు మీ ఇంట్లో ఎందుకు తిరుగుతున్నాడో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారనమాట. ఎందుకు అంటే కనుక ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు డబ్బుకి సంబంధించి చిన్నప్పటి నుంచి కూడా ఈ సింహరాశి వారు ఎన్నో బాధలనైతే అనుభవించారనమాట. కష్టం యొక్క విలువ, డబ్బు యొక్క విలువ, బాధల యొక్క విలువ వీటన్నింటినీ కూడా పడి జీవితంలో ఆ కష్టాలు, నష్టాలు, బాధలు రాకుండా డబ్బుని ఎలా దాచుకోవాలో, ఎలా పొదుపు చేసుకోవాలో సింహరాశి వారికి బాగా తెలుసు. అంతేకాకుండా ఎవరితో ఎలా ఉండాలో కూడా, ఎవరితో ఎలా మెలగాలి కూడా, ఎవరితో ఎటువంటిగా స్నేహం అంటే ఎటువంటి వారితో స్నేహం చేయాలో కూడా సింహరాశి వారికి బాగా తెలుసు అన్నమాట. కాకపోతే ఈ మధ్య కొన్ని కారణాల వల్ల కొన్ని చిన్న చిన్న అప్పులు అనేవి చేసి కొన్ని కష్టాలనైతే కొని తెచ్చుకున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. లేనిపోని టెన్షన్లు అనేవి తల మీద పెట్టుకున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక మీకు ఇక ఎటువంటి తలనొప్పులు, ఎటువంటి సమస్యలు లేకుండా ఉండాలి అంటే ఆ పరమేశ్వరునికి ప్రతి సోమవారం కూడా ఒక చిన్న బిల్వదళాన్ని శివలింగం మీద పెట్టి చక్కగా మంచి నీళ్ళని, అంటే తేటమైన మంచి నీళ్ళు, కుదిరితే ఏదన్నా నది నీళ్ళు కానీ పారేటి కాలువలో నీళ్ళు కానీ మంచి స్వచ్ఛమైన నీళ్ళని తీసుకొని శివలింగం మీద బిల్వదళాన్ని పెట్టి మనసులో సంకల్పాన్ని చెప్పుకొని ప్రతి సోమవారం కూడా శివలింగానికి మీరు నీటితో అభిషేకం కనుక చేసినట్లయితే, ముఖ్యంగా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠిస్తూ మీరు అభిషేకం చేసినట్లయితే మీరు ఏదైతే సంకల్పించుకొని అభిషేకాన్ని చేస్తారో ఆ సంకల్పం ఖచ్చితంగా తీరుతుంది. ఆ బోలా శంకరుడు అడగంగానే వరమిచ్చే ఆ పరమేశ్వరుడు మీ యొక్క కోరికను, కష్టాన్ని ఖచ్చితంగా తీరుస్తారనమాట. మీ యొక్క బాధలను, మీ యొక్క సమస్యలను, మీ యొక్క కష్టాలను, మీ యొక్క నష్టాలను అన్నింటినీ కూడా తీర్చడం కోసమే ఆ పరమేశ్వరుడు నేనున్నాను, నన్ను తలుచుకోండి, నాకు మొరపెట్టుకోండి, మీ యొక్క రాశికి అధిపతి ఆ సూర్య భగవానుడికే అధిపతిని నేను, ఆ శనేశ్వరుడికే అధిపతిని నేను అని చెప్పి ఎక్కడికక్కడ మీకు ఒక హింట్ ఇవ్వడానికి ఏదో ఒక రూపంలో ఏదో ఒక సుగంధమైన పరిమళమైన రూపంలో మీకు తెలియపరచాలి అని చెప్పి చూస్తున్నారనమాట. ఇప్పుడు ఈ వీడియో వింటున్న సింహరాశి వారు కూడా ఈ వీడియోని వింటున్నారు అంటే ఈ వీడియో ద్వారా నా రూపంలో మీకు చెప్పిస్తున్నారు పరమేశ్వరుడు అని చెప్పి ఆలకించండి. మీరేమీ కూడా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక చిన్న బిల్వదళాన్ని శివలింగం మీద పెట్టి కాసిన్ని మంచినీళ్ళు శివలింగానికి అభిషేకం చేసి మనసులో సంకల్పం చెప్పుకుంటే చాలండి. మీకున్న కష్టాలు, నష్టాలు, బాధలు, జాతక దోషాలు, కర్మదోషాలు ఇలా మీరు వేటితో అయితే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. మీరు చక్కగా ఒక 5 సోమవారాలు అంటే ప్రతి సోమవారం కూడా చక్కగా ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటి పనులు, వాకిళ్ళ పనులు, ముగ్గులు పెట్టుకునే పనులు అన్నింటిని ముగించుకొని ఇంట్లో పూజ చేసుకొని మీరు శివాలయానికి వచ్చి ఇంట్లో కూడా నువ్వుల నూనెతో శివలింగం ముందు ఇంట్లో లేదంటే శివుని పటం ముందు దీపారాధన చేసుకోండి. చక్కగా మీరు శివాలయానికి వచ్చి బిల్వదళాన్ని శివలింగం మీద పెట్టి మంచి నీటితోటి అభిషేకం చేయండి. అక్కడ కూడా నువ్వుల నూనెతోటి దీపారాధన చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్న కర్మలు, మీకున్న ఏలినాటి శని ప్రభావం, అంతేకాకుండా మీరు చేసిన పాపాల వల్ల వస్తున్న కర్మ ఫలితాలు, పూర్వజన్మలో చేసుకున్న పాపాల వల్ల వస్తున్న కర్మ ఫలితాలు, వీటన్నింటి నుంచి కూడా బయటపడి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. అంతేకాకుండా మీ యొక్క ఇంటి కులదైవం అమ్మవారు ఉంటారు కదండి, మీ యొక్క కులదైవం ఉంటుంది కదా, మీరు కులదైవాన్ని కూడా ఈ మధ్య మరిచారు కాబట్టి మీకు తెలియకపోతే మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. మీ పెద్దవాళ్ళను అడిగి మీ ఇంటి కులదైవం పేరు ఏంటో తెలుసుకొని కుదిరితే ఆ యొక్క చిత్రపటాన్ని మీ యొక్క దైవ మందిరంలో పెట్టుకొని మీ యొక్క కులదైవానికి కూడా పూజలు చేయడం ప్రారంభించండి. ఎందుకంటే మీ ఇంటి కులదైవం ఎప్పుడూ కూడా మీ కులం అభివృద్ధి చెందాలి, మీ కుటుంబం అభివృద్ధి చెందాలి, మీ కుటుంబం సంతోషంగా ఉండాలి అని చెప్పి ఆ తల్లి కోరుకుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ తల్లిని మాత్రం నిర్లక్ష్యం చేయకండి. ప్రతి శుక్రవారం లేదా ప్రతి ఆదివారం కూడా ఆ తల్లికి పొంగళ్ళు పెట్టుకోవడము, లేదా కుదిరినప్పుడు ఆ తల్లి దేవాలయానికి వెళ్ళి అక్కడ పొంగళ్ళు పెట్టి రావడము, ఆ తల్లికి దీపారాధన చేసి రావడము, ఇలా చేయడం వల్ల కూడా మీ జీవితంలో చాలా రకాలైన మంచి మార్పులు అనేవి కలుగుతాయన్నమాట. కాబట్టి ఈ చిన్న చిన్న వాటిని నిర్లక్ష్యం చేసి జీవితాన్ని మీరు కర్మ అంటే మాకు అంతా కూడా దరిద్రమే అని చెప్పి ఈ మధ్య మీరు చాలా దైవం మీద కూడా నిందలు వేస్తున్నారు. కాబట్టి అలా అనుకోకుండా మేము ఈ చిన్న చిన్న పనులు చేసుకొని చక్కగా దైవాన్ని మేము స్మరించుకొని మాకున్న కష్టాలు పోగొట్టుకోవాలి, మాకున్న బాధలు తొలగించుకోవాలి, మాకున్న కర్మలు తొలగించుకోవాలి అనే సంకల్పం చేసుకొని మీరు కనుక ఈ చిన్న చిన్న పనులు కనుక చేసుకోగలిగితే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు అనేవి చోటు చేసుకుంటాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క పనులైతే చేసి చూడండి, మీ జీవితంలో ఒక అద్భుతమే జరుగుతుందన్నమాట. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే జూన్ 23, 24, 25 తేదీల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చాలా అద్భుతంగా కలిసి రానుందన్నమాట. అంతేకాకుండా కుటుంబ పరంగా కూడా చాలా అద్భుతంగా కలిసి రానుందన్నమాట. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థుల పరంగా కూడా చాలా చాలా చక్కగా ఉంది. కష్టే ఫలి అన్న మాట అనేది మీకు తప్పకుండా వర్తిస్తుంది. మీరు ఎంతైతే కష్టపడతారో విద్యార్థులు, మీ భవిష్యత్తు అనేది అంత అందంగా మారుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు చదివే యొక్క ఆ ఇయర్స్ ఏవైతే ఉంటాయంటే సంవత్సరాలు ఏవైతే ఉంటాయో 2 ఏళ్ళ, 3 ఏళ్ళ, 4 ఏళ్ళ, 5 ఏళ్ళ, 6 ఏళ్ళ అన్నది కాదు. ఆ అన్ని సంవత్సరాలు కష్టపడితే తరువాత మీ జీవితం ఎంత ఆనందంగా ఉంటుందా అని చెప్పి ఆలోచించుకొని మీరు రాంగ్ స్టెప్ వేయకుండా ఈ విద్యార్థి దశలో మంచి దశ వైపు మీరు అడుగు పెడితే మీకు అంతా కూడా సవ్యంగా జరిగి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఇక లవర్స్ విషయానికి వస్తే లవర్స్ పరంగా కూడా సింహరాశి వారికి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా చాలా అద్భుతంగా కలిసి రాబోతుంది. ఇక సింహరాశి వారికి వాహన యోగ భాగ్యం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. ఇక అంతేకాకుండా సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి సంతాన భాగ్యం కూడా కలిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ఎవరైతే మాకు వివాహం జరగడం లేదు అని చెప్పి ఎదురు చూస్తున్నారో కొంచెం గట్టి ప్రయత్నం కనుక చేసినట్లయితే సింహరాశి వారికి రేపటి శ్రావణ మాసంలో, అంటే వచ్చే శ్రావణ మాసం ఏదైతే ఉందో ఈ శ్రావణ మాసంలో వారికి సంతాన భాగ్యం అయితే వివాహ భాగ్యం అయితే కలగబోతోంది. నూతన గృహ ప్రవేశ యోగ భాగ్యం కూడా కలగబోతోంది. నూతన వస్తు వాహన భాగ్యం కూడా కలగబోతోంది. అంతేకాకుండా పెట్టుబడులు పెట్టిన దగ్గర బాగా కలిసి రాబోతోంది. బంగారం కూడా కొనబోతున్నారు. కాకపోతే మీరు ఆ దైవాన్ని మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. ఆ పరమేశ్వరుని కానీ మీ ఇంటి కుల దైవాన్ని కానీ నిర్లక్ష్యం చేయకుండా ముందు ఆ పని చూసుకొని తరువాత మీరు చేసే పనులు కనుక మీరు చేసుకుంటూ పోతే కనుక తప్పకుండా దైవానుగ్రహం అనేది మీ కుటుంబం మీద, మీరు చేస్తున్న వ్యాపారం మీద, ఉద్యోగం మీద పడుతుందన్నమాట. ఖచ్చితంగా ఆ భగవంతుని ఆశీర్వాదంతో 3 పువ్వులు 6 కాయలుగా మీ జీవితం అనేది ఆనందమయం అవుతుందన్నమాట. అర్థమైంది కదండి? మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇంత ఇన్ఫర్మేషన్ అనేది మీకోసం సేకరించి మీకోసం చెప్పినందుకు మా కష్టానికి ఒక లైక్ ఇచ్చి మాకు మోటివేషన్ అయితే ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.